Welcome to V B eight News. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం నియోజకవర్గంలోని రామవరం పట్టణంలో ఈ రోజు ఎమ్మెల్యే కూనమనేని సాంబశివరావు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం జరిగింది. అందులో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనానికి శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా రామవరం పట్టణంలోని మార్కెట్ రోడ్డు పాడైపోయిన సీసీ రోడ్లకు తక్షణమే మరమ్మతులు చేయాల్సిందిగా అధికారులను హెచ్చరించడం జరిగింది.
సాదిక్ పాషా గారికి కూడా మాదిగ సంక్షేమ సంఘం తరపున సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగత సుస్వాగతాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని స్టార్ట్ చేయాల్సిందిగా కోరుతూ గౌరవనీయులు సాంబశివరావు గారు
డి గారు ఏంట్రాయా?
అంబేద్కర్ గారి యొక్క శిలాఫలకాన్ని ఆవిష్కరించడం జరిగింది.
ఫస్ట్ వచ్చేసినాయి కదా,
టెండర్ కూడా అయిపోయింది.
ఫస్ట్ సిఎస్ అనేది
అడ్డం కూడా తీస్తాం.
మరి సెకండ్ సిఎస్ఆర్ది ఇప్పుడు ఏంటి పది లక్షలతో ఏం చేస్తాం? సరిపోదా? చేసేది మంచిది, మళ్ళీ ఏదైనా అవసరం పెడతాం. కానీ మీరు డిజైన్ చెప్పండి నాకు. డిజైన్ ఎన్ని ఒక నాకు టెక్నికల్ తెలియదు చూసినా కానీ డిజైన్ ఎంత పెద్దగా ఉంటుంది? హాలు, హాల్లో మీటింగ్కి ఎంతమంది పడతారు? వంద మంది సరిపోతుందా? అవును, ఇంత పెద్ద స్థలం ఉంది, కట్టుకున్నారా?
బేస్మెంట్ కట్టుంది, షాపింగ్ కావాలి.
రండి. ఆయన చెప్తున్నాడు పంచాయతీ ఆఫీస్ ఎంత ఉంటుందో అంత చేస్తామని చెప్తున్నాడు. ఆ ప్లాన్ చేయండి, తగ్గిన డబ్బులు తక్కువ డబ్బులు ఏదన్నా సరే నేను పెట్టిస్తాను. ఆ విధంగా దాన్ని మన ఏదైనా పని చేస్తే శాశ్వతంగా గుర్తుండాలి. అరకొర పనుల ద్వారా అది చేయటం కరెక్ట్ కాదు. చేస్తాను, చేసి పెడుతున్నా కూడా అన్ని చోట్ల అన్ని చోట్ల చేస్తున్నా.
ఎవరు ఊహించనంత ఫండ్స్ తెస్తున్నా, ఊహించని పద్ధతుల్లో రోడ్లు కానీ లేకపోతే ఇతర సౌకర్యాలు కానీ ఎతికి అడిగి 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 వేస్తున్నాను. కానీ ఇక్కడే ఈ భగీరథాలతో మనకు ప్రాబ్లం వచ్చింది. ఒక పక్క రోడ్లు వేస్తున్నాం, ఇంకో పక్క పగలు పడుతున్నారు. అది కూడా చూస్తూ ఉన్నాం. ఆ విధంగా మీ ఈ ఆఫీసు నిర్మాణంలో నాకు వం నా వంతు కర్తవ్యం నేను చేస్తానని మీ అందరూ మనవి చేస్తూ, మీ అందరూ కూడా మంచి ఆరోగ్యంగా ఉండాలి, మంచి సంతోషంగా ఉండాలి, పిల్లలందరూ చక్కటి చదువులు చదువుకోవాలని కోరుకుంటూ, మీరు ఎంత బలంగా ఉంటే కమ్యూనిస్ట్ పార్టీకి అంత బలం, కమ్యూనిస్ట్ పార్టీ ఎంత బలం ఉంటే మీకు అంత బలం. కమ్యూనిస్ట్ పేదవాళ్ళ తరపున పోట్లాడేది కమ్యూనిస్ట్ పార్టీ తప్పితే తప్పితే మరి ఎవరు కూడా పోట్లాడరు. రేపు వందేళ్ళు అవుతుంది డిసెంబర్ ఇరవై ఆరు. ఐదు లక్షల మందిని సమీకరించాలని ప్లాన్. ఐదు లక్షల మంది ఇంతవరకు చరిత్రలో లేని విధంగా ఆ రోజు మొత్తం మన కుటుంబాలు మొత్తం ఆ రోజు అంతా రావాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ హృదయపూర్వక నమస్కారం. శంకర్, నీ మీది ఇదేనా, ఈ సంఘమేనా? చూసా ఎంతమంది ఎంతమంది ఉన్నారు మన నాయకులు. అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారాలతో సెలవు.
సార్ సార్ ఒక రెండు నిమిషాలు, రెండు.
నేను మున్సిపల్ ఈ గారు పబ్లిక్ హెల్త్ కొంచెం దగ్గరగా
రోడ్డు
కొంచెం వెడల్పు జరగండి. మీరేం చెప్పారు
అమ్మా నువ్వు అటుపో.
మొత్తం రోడ్డు ప్యాచ్ చేసుకుంటాం.
ఇది ఇది కాదు వేయాల్సింది, మన సిమెంట్ వేయాలి. ఉందా ప్రోగ్రాం? ఎప్పుడు వేస్తారు మరి? వాళ్ళ కోపం వస్తుంది, నన్ను నిన్ను తిడితే బాగుండదు. మొన్న మనం రివ్యూ పెట్టాం. రివ్యూ పెడితే ఎన్ని కిలోమీటర్లు మొత్తం?
ముప్పై ఒక్క కిలోమీటర్లు కొద్దిగా ముప్పై ఒక్క కిలోమీటర్లు
వాళ్ళు ఎంత వేసారంటే నాలుగు కిలోమీటర్లు వేసారు. నాలుగు కిలోమీటర్లు ఇట్లా వేసారు.
వేసింది ఆడ
ఇక్కడ
సార్ అడుగుతారా?
ఆ రోజు మండపం పోయి పోయి ఎన్ని రోజులు అయిందా సార్? ఇక మళ్ళీ రాలేదు సార్. సార్ సార్ మండపం పోయి ఎన్ని రోజులు అయింది?
ఈ ముక్కేశారు జరగ ఈ ముక్కేశారు.
కొద్దిగా వేసేస్తారు.
ఏడబ్బా శ్రీనివాస్ గారు, ఏడా? అడిగితే నాకు తెలియదు అంటాడు. ఈయన సమాధానం నాకు తెలియదు అంటాడు. తమాషా అవుతుంది. ఏడి వెంకటాడి?
పాత కూడా పాత మనం ఏడ ఏ ఫీట్ ఉందో మరి ఇంత మరి ఏడ ఆగకూడదు.
ఆగండి అబ్బా, ఎమ్మెల్యే గారు మాట్లాడతారు, ఆగండి. అలా ఒకరు మాట్లాడండి. మీరు ఏమన్నారంటే సార్, మార్కెట్ వరకు ఈ మార్కెట్ వరకు మొత్తం ఏమన్నారు, కొద్దిగా జరగమ్మ ఒకసారి చూద్దాం సార్, ఇక దెబ్బతిన్నదిగా మార్కెట్ అంతా మొత్తం రోడ్ వేసేయమన్నారు. ఇవే కాకుండా సార్ ఏం చెప్పింది కానీ
మరి ఇప్పుడు ఈ నీళ్ళ పగలగొట్టారు తగ్గించి ఆ పగలగొట్టిన దాని మీద సిమెంట్ ఎన్ని రోజులు వేస్తారు?
రమేష్ గారు రా సార్, నవంబర్ పదిహేను కల్లా రామవరం అవగొడతాం sir. November ending maximum Ramavaram అవగొడతాం.
November ending ending వేస్తావా?
ఐదు కిలోమీటర్లు సార్, ఐదు కిలోమీటర్లు వీళ్ళు వేసింది ఈ
ఐదు కిలోమీటర్లు
ఇంకా కొన్ని
ముక్క తప్ప ఇంకెక్కడ వేయలేదు. ఐదు కిలోమీటర్లు రోడ్డు వేయాలి సిమెంట్ రోడ్డు.
అన్ని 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 ఏరియాలలో మొత్తం అన్ని పగిలే ఉన్నాయి.
మరి ఎవరు దీన్ని చేసేది? ఎవరు నాణ్యత చూసేది? ఎవరు?
ఆయన
మేము సార్ దీని కోర్లు కోర్లు కూడా తీసి సార్
నీకు తెలుసా? నీకు పైపులు బ్యాచ్ కదా, రోడ్లు రోడ్లు మీకు ఏం తెలుసు?
సార్ మనకి కోర్లు మాకు తెలుసు తెలుసు సార్.
వాళ్ళు వీళ్ళు ఒకటే డిపార్ట్మెంట్, పబ్లిక్ హెల్త్ ఆర్డీఏ ఇది ఒకటి పబ్లిక్ హెల్త్.
అందరం ఒకటే
రోడ్లు తెలుసా మీకు?
తెలుసు. దాని క్వాలిటీ అంత ఇబ్బంది లేదు. కోర్లు తీసిచ్చే ముందుకు పోతాం
ఇది అయినాకే ఇది అయినాకే కొత్త రోడ్లు మొదలు.
సార్.
అంతే సార్.
ఎక్కడైనా సరే నేను మనం చెప్పా కదా.
వాళ్ళు బర్లిఫీట్ భాస్కర్ వాళ్ళ ఇంటి ముందు నాలుగు నెలలు ఆర్టీసీ బస్ రోజు ఆయన డైలీ మార్నింగ్ అదే చెప్తాను, నీకు తీసుకుపోయి కూడా చూపించాను.
అవును, ఇప్పుడు అంటే ఇది ఇక్కడ పెడతాం నవంబర్, మిగిలిన ప్రాంతాల్లో నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి
ప్యారలల్గా నడిపిస్తాం సార్. అక్కడ దాకా ఏం లేదు సార్. మొత్తం ఈ సంవత్సరం లోపు
ప్యారలల్గా
ప్యారలల్గా ఎంతమంది సిబ్బందిని పెడతాము, ఎంతమంది రోడ్లు ఎవరికైనా అప్పచెప్పాలి కదా కాంట్రాక్టర్లు. దీనికి ఎవరిని అప్పచెప్పావు, అట్లనే బర్రెలు ఎవరిని అప్పచెప్పావు, మొత్తం ఎన్ని ఉన్నాయి పెద్దవి ఎవరిని అప్పచెప్తావు చెప్పి అన్నీ కూడా నవంబర్ ఎండ్లోపు అయిపోవాలి.
సార్ వాళ్ళు ఒప్పుకోవట్లేదు. నేను అదే చెప్తే మేమే వేసుకుంటాం అంటాం, వీళ్ళే వేసుకొని నాకు అది బ్యాచ్లు పెట్టాలి,
వీళ్ళే బ్యాచ్లు పెట్టి ఎటుకట్టు ఉన్నారు సార్.
ఎవరికి అప్పచెప్పడం.